RK Srinivas వాస్తు జ్యోతిష్య పండితులను 8522922764 వాట్సాప్ నంబర్కి లేదా డైరెక్ట్గా కాల్ ద్వారా సంప్రదించవచ్చు. మెయిల్ grahajapam@gmail.com ద్వారా కూడా సంప్రదించవచ్చు. వివాహాది శుభకార్యాలకు, వాస్తు, గృహ ప్రవేశ, గృహారంభ కార్యక్రమాలకు, ముహూర్తాలకు, గృహ శాంతి, నవగ్రహ శాంతి, ఉద్యోగ, వ్యాపార, వివాహ సమస్యల కోసం సంప్రదించండి. గురుపీఠం రాధా కళ్యాణం జ్యోతిషాలయం, సరూర్ నగర్, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రంలో ఆదిత్యాది నవగ్రహ జపాలను ప్రత్యేక శ్రద్ధతో వేదాధ్యయన చేసిన వేద పండితులచే నవగ్రహాది జపాలను నిర్వహించబడును. ఇందులో భాగంగా బుధగ్రహ జపం జాతకకర్త కోరుకున్న రోజున గాని, బుధునికి ప్రీతికరమైన బుధవారం రోజున గాని నిర్వహించబడును. బుధగ్రహం జాతకంలో బలహీనంగా ఉన్నప్పుడు లేదా అనుగ్రహం లేకపోతే ఆ వ్యక్తి అనేక రకాల మానసిక మరియు శారీరక మరియు సామాజిక మార్పులను, ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. బుధగ్రహం బుద్ధి, వాక్చాతుర్యం, లాజిక్, వ్యాపారం మరియు కమ్యూనికేషన్కు అధిపతి. అందువల్ల బుధుడు కనుక జాతకంలో బలహీనతకు లోనైతే తద్వారా వచ్చే ప్రభావాలలోని మార్పులను వివరిస్తున్నాం. ఇందులో ప్రథమంగా మానసిక పరిణామాలు. తక్కువ ఆత్మవిశ్వాసం. తక్కువ ఆత్మవిశ్వాసం కలిగినప్పుడు త్వరగా నిర్ణయాలు తీసుకోవటంలో అసమర్థత ఏర్పడుతుంది. సందేహాలు ఎక్కువగా ఉండటం జరుగుతుంది. ఒక పక్షాన అర్థం కాని గందరగోళం నెలకొంటుంది. ఇందులో రెండవది తిరకమరి ఆలోచనలు. అంటే ఒకే విషయాన్ని పదే పదే ఆలోచించడం, స్పష్టత లేకపోవటం, ఒక విషయాన్ని సమర్థవంతంగా ఎంచుకోలేకపోవటం వంటివి జరగటం. మరొకటి తీవ్రమైన ఆందోళన. ఈ తీవ్రమైన ఆందోళనకు ప్రభావమైనప్పుడు చిన్న విషయాలపై ఎక్కువగా బాధపడటం అనేది జరుగుతూ ఉంటుంది. వాక్చాతుర్య లోపం. ఈ కారణంగా మాట్లాడే శైలి అస్పష్టంగా ఉండటం, మాటల్లో తడబాటు, త్రుళ్ళుపాటు, మన ప్రమేయం లేకుండా మాటలు వదలటం వంటివి జరుగుతూ ఉంటాయి. మరొకటి ఒత్తిడికి మరియు మానసిక అలసటకు లోను కావటం. ఈ సమస్యల మానసిక దృక్పథం వల్ల పనులపై దృష్టి కేంద్రీకరించలేకపోవటం, తీవ్రంగా విసుగు చెందటం వంటివి జరుగుతాయి.
ఇందులో రెండవది శారీరక లక్షణాలు. నాడీ సంబంధిత సమస్యలు అనేవి ఏర్పడతాయి. ఈ సమస్యల్లో చేతులు, కాళ్ళు, వ్రేళ్లలో నొప్పులు రావటం, కంపించటం వంటివి ప్రధానంగా గోచరిస్తాయి. చర్మ సంబంధిత సమస్యల్లో అలర్జీలు, పొడి చర్మం, మొటిమలు వంటివి ఉత్పన్నమవటం వంటివి జరుగుతాయి. శరీరాన్ని తీవ్రంగా బాధించడం ఈ సందర్భంగా జరుగుతుంది. శ్వాస సంబంధిత ఇబ్బందుల్లో శ్వాస తీసుకోవటంలో అసౌకర్యం, తేలికపాటి ఆస్తమా లక్షణాలు ఈ సమయంలోనే బయటపడటం అనేది జరుగుతాయి. విజ్ఞాన సంబంధిత లోపాల్లో మెదడు పనితీరు మందగించటం, మతిమరుపు సంభవించటం, పరీక్షా కాలంలో చదివినవి గుర్తు రాకపోవటం, మానసిక ఆందోళనకు గురి కాబట్టం వంటి మానసిక లోపాలు వైజ్ఞానిక పరంగా మనిషిలో చోటు చేసుకుంటాయి. మూడవది సామాజిక మరియు వృత్తి సంబంధిత సమస్యలు. బుధగ్రహ లోపం కారణంగా కమ్యూనికేషన్ పరమైన లోపాలు ఏర్పడతాయి. ఇందులో ఇతరులతో సంబంధాలు బలహీనపడటం, కమ్యూనికేషన్లో లోపాలు ప్రధానంగా ఉండటం అనేవి జరుగుతుంది. వృత్తిపరంగా కలిగే నష్టాలు, వాటి వివరాలు. వ్యాపారంలో నష్టాలు, ఉద్యోగంలో అసంతృప్తి చోటు చేసుకోవటం, పెట్టుబడుల్లో ఆలోచనా శక్తి క్షీణించటం, ప్రణాళికాబద్ధమైన పురోగతిని సాధించలేకపోవటం వంటివి సంభవిస్తాయి. ఆర్థికపరమైన సమస్యల్లో ఖర్చులు నియంత్రించలేకపోవటం, పొదుపు చేయలేకపోవటం, ఆశించిన వాటి కంటే అధికంగా ఖర్చులకు దారితీయటం వంటివి సంభవించడం అనేవి జరుగుతాయి. ఇక చట్టపరమైన చిక్కుల్లో మాటల వల్ల వివాదాలు, దూషణ కేసులు, నమ్మక లోపం వంటి ప్రభావాలు జాతకుణ్ణి చుట్టి వేధిస్తాయి. జన్మ జాతకంలో బుధగ్రహం గోచారరీత్యా గాని దశ అంతర్దశల సమయంలో ఆశించిన ఫలితాలను బుధుని ద్వారా పొందలేనట్లయితే బుధగ్రహ శాంతి కోసం పరిహారాలు వెంటనే వెతికి బుధగ్రహానికి శాంతిని చేకూర్చడం ద్వారా ఉత్తమ ఫలితాలను పొందగలుగుతారు. బుధగ్రహ శాంతి కోసం పరిహారాలు. ఈ పరిహారాల్లో మొదటిది స్వయంగా బుధగ్రహ జపం ద్వారా శాంతిని చేకూర్చుకోవటం. అయితే బుధగ్రహ జపం బీజ మంత్రాల ద్వారా కానీ వేద మంత్రాల ద్వారా కానీ మంత్ర అనుష్ఠానం చేయటం ద్వారా చక్కని ఫలితాలను పొందవచ్చును. మంత్ర జపం కేవలం గురుముక్తగా సిద్ధి పొందిన వారికే ఫలితం లభిస్తుంది. సాధ్యమైనంత వరకు బీజ మంత్రాలను స్త్రీలు పఠించకపోవటమే మంచిది. మంచి చేకూరకపోతే వాటి ఫలితం తీవ్రమైన ఆస్తి నష్టానికి, పరువు నష్టానికి దారితీస్తుంది. తద్వారా మానసిక డిప్రెషన్కు లోనవుతారు. బుధగ్రహ జపం బీజ మంత్రం ద్వారా కానీ వేద మంత్రం ద్వారా కానీ చేయవచ్చును.
ఈ మంత్రం బ్రాహ్మణులచే మాత్రమే చేయించుకోండి. బీజ మంత్రానికి పవర్ ఎక్కువ ఉంటుంది. శుచి శుభ్రత లేని చోట పఠిస్తే నెగిటివ్ ఎనర్జీ మీలో ప్రవేశిస్తుంది. ఓం బ్రాం బ్రీం బ్రౌం సహ బుధాయ నమః ఈ మంత్రాన్ని రోజు 108 సార్లు జపించాలి. అయితే ఈ బీజ మంత్రాన్ని కేవలం నిష్ఠగా మాత్రమే పఠించాలి. నిష్ఠ లేకుండా పఠించినట్లయితే నెగిటివ్ ఎనర్జీ మీలో ప్రవేశించి అనర్థాలకు దారితీస్తుంది. ఇక రెండవ మంత్రం వేదవ్యాసునిచే విరచితమైన వేద మంత్రం. ఇది కేవలం గురుముఖతగా నేర్చుకున్న బ్రాహ్మణులు మాత్రమే ఉచ్చరించాల్సి ఉంటుంది. ఈ వేదమంత్ర జపం 17,000 సార్లు జపించిన ఫలితం పొందగలుగుతారు. రాధా కళ్యాణం జ్యోతిషాలయం వారి గురుపీఠం ఆధ్వర్యంలో ఆర్కే శ్రీనివాస్ గారి నేతృత్వంలో 7 మంది బ్రాహ్మణులతో బుధగ్రహ జపం చేయించడం జరుగును. ఈ వేదమంత్ర జపంలో స్వయంగా కానీ లేదా ఆన్లైన్ విధానంలో కానీ ప్రత్యక్ష లేదా పరోక్ష విధానంలో పాల్గొనవచ్చును. పరోక్ష విధానంలో పాల్గొన్నప్పటికీ ప్రత్యక్ష విధానంలో పాల్గొన్న తంతు మాత్రమే పరోక్షంగా కూడా చూడగలుగుతారు. జాతకులు వారి పూర్తి పేరు, గోత్రనామాలు, తల్లిదండ్రుల పేర్లు, జాతకునికి వివాహమైనట్లయితే వారి భాగస్వామి పేరు, పిల్లల పేర్లను తెలపవలసి ఉంటుంది. జాతక వివరాలు పూర్తిగా లేనట్లయితే పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ప్రదేశం తెలియజేసినట్లయితే వారి జాతకం పరిశీలన చేసి వారి నక్షత్రాది వివరాలను బుధగ్రహ శాంతి జప సంకల్పంలో చెప్పించడం జరుగుతుంది. ఇంకా బుధగ్రహ అనుగ్రహం కోసం గ్రీన్ కలర్ దుస్తులను ధరించటం మంచిది. బుధవారం రోజున గణపతి పూజ చేయటం, విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు దానం చేయటం, తులసి మొక్కకు నీరు పోయటం ద్వారా బుధుని అనుగ్రహానికి పాత్రులు కాగలుగుతారు. మీ జాతకంలో బుధగ్రహ స్థితి బలహీనంగా ఉందని అనిపిస్తే జ్యోతిష పండితుల సలహా తీసుకుని గ్రహ శాంతి పూజలు చేయటం మంచిది. ఈ వీడియో నచ్చినట్లయితే బుధగ్రహ శాంతి జపం కోసం రాధా కళ్యాణం జ్యోతిషాలయం ద్వారా సంప్రదించాలి అనుకుంటే గురుపీఠం మీకు పూజా సామాగ్రి, జప విధానం తదితర విషయాలపై సమాచారం అందించి మీరు కోరుకునే సమయం, తిథి లేదా రోజున బుధగ్రహ జపం వేదాధ్యయన చేసిన బ్రాహ్మణులచే జపం చేయించబడుతుంది. మరింత సమాచారం కోసం రాధా కళ్యాణం జ్యోతిషాలయం గురుపీఠం వారి ఫోన్ నంబర్ 8522922764 వాట్సాప్ ద్వారా మొదట సంప్రదించి ఆపై కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని సవివరణగా మీ సమస్యలకు తగ్గ పరిష్కార మార్గాలను పొందవచ్చును. మీ జాతక పరిశీలన కోసం 1000 రూపాయల దక్షిణ గురుపీఠం వారి వాట్సాప్ నెంబర్ 8522922764కి ఫోన్పే లేదా గూగుల్ పే యాప్ ద్వారా చెల్లించి మీ జపం ఈరోజే రిజర్వ్ చేయించుకోండి. స్వస్తి. ఓం శ్రీ రాధాయై నమః.